హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే ఈరోజు నేను ఒక టూ డేస్ వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నా. అంటే లాస్ట్ వీక్ నేను గురు శుక్రవారాల్లో ఏం జరిగింది అనేది ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నా. అలాగే ఒక చిన్న ట్రిప్ ప్లాన్ చేసాము. చెల్లి వాళ్ళ ఊరు వెళ్ళి మళ్ళీ అటు నుండి మంత్రాలయం వెళ్ళున్నాం అనమాట, చాలా ఇయర్స్ తర్వాత. సో అవి కొన్ని మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఈ వీడియో అనేది స్టార్ట్ చేశాను. ఇంకా మేము మార్నింగ్ ఇంట్లో అంతా సెట్ అయిపోయి పూజ అది అంతా కంప్లీట్ అయిన తర్వాత జర్నీ అనేది స్టార్ట్ చేసాము. నేను, మా వారు, పిల్లలు. అయితే వీళ్ళకి లాస్ట్ వీక్ కొంచెం హాలిడేస్ వచ్చాయి, అలా కొంచెం డుమ్మా కూడా అయిపోయింది స్కూల్. ప్రజెంట్ అంటే ఇంకా ఇప్పుడు ఈ వీక్లో ఎగ్జామ్స్ కదా, సరే వెళ్ళొద్దాం అని చెప్పేసి దాదాపు ఫిబ్రవరి నుండి అనుకుంటూ ఉన్నాం వెళ్ళాలని. అది కాస్త డిలే అవుతూ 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 మార్చ్లో మా వారికి బిజీ షెడ్యూల్ అనమాట. అసలు చాలా బిజీ ఉంటాయి వర్క్స్, అందుకని వెళ్ళలేదు. సో ఏప్రిల్ రాగానే ఇంకా స్టార్టింగ్లోనే అలా వెళ్ళిపోయాము. రీచ్ అయిపోయామన్నమాట మహబూబ్ నగర్ డిస్టిక్. వెళ్ళి ఇంకా అక్కడ లంచ్ చేసేసి అక్కడ నుండి మేము అంతా మళ్ళీ ఫ్రెష్ అయిపోయి మంత్రాలయం అనేది స్టార్ట్ అవుతున్నాం. మేము ఈవినింగ్ దర్శనంకని అనుకున్నాము. అంటే ఒకవేళ ఎర్లీ మార్నింగ్ దర్శనం అయితే చాలా బాగుంటుంది. కాకపోతే మేము ఇక్కడ నుండి వెళ్ళి మళ్ళీ అక్కడ నుండి అటు వెళ్ళడం అనేది చాలా లేట్ అయిపోతుంది అనమాట. ఇంకా కంటిన్యూస్గా జర్నీ అనేది మనం కూడా చాలా సఫర్ అయిపోతాం కదా. ఆల్మోస్ట్ మనకి మంత్రాలయం అనేది హైదరాబాద్ నుండి చూసుకుంటే టూ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అలా ఉంటుంది. బేసిక్గా కర్నూలు డిస్టిక్లో ఉంటుంది మంత్రాలయం. కర్నూలు నుండి అయితే ఒక నైంటీ కిలోమీటర్స్ అలా ఉంటుందన్నమాట. ఇంకా అలా మేము ఎవరి వెహికల్స్లో వాళ్ళు వెళ్ళాము. అంటే అత్తమ్మ, మామయ్య, కవి వాళ్ళంతా ఒక కారులో వెళ్ళున్నారు. వాళ్ళు ముందు, మేము వెనక అలా వెళ్తూ ఉన్నామన్నమాట. దారిలో అంతా కూడా మిడిల్లో మనకి కర్ణాటక టచ్ అవుతుందన్నమాట. కర్ణాటకలో ఇక్కడంతా బ్రిడ్జ్ వర్క్స్ ఇలాంటివన్నీ ఉంటాయి, బాగుంటుంది రోడ్ అయితే. మేము దాదాపు మంత్రాలయం వెళ్ళింది మా కౌశిక్ ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు. ఇప్పుడు మా కౌశిక్ సెవెంత్ కంప్లీట్ అవుతుందన్నమాట.
అంటే దాదాపు ఒక సిక్స్ టు సెవెన్ ఇయర్స్ అయింది. ఇంకా అలా స్వామివారి దర్శనం ఇది కూడా అనుకోకుండా మేము ఓన్లీ చెల్లి వాళ్ళ ఊరని మాత్రమే అనుకున్నాము. మళ్ళీ తర్వాత ఇది సెట్ అయిందనమాట అప్పటికప్పుడు. <laughs> సరే స్వామివారి దర్శనం కూడా అవుతుంది కదా అని చెప్పి అలా వచ్చేసాం. ఇక్కడ కరెంటుది ఉంటాయన్నమాట ఫ్యాక్టరీస్, అవి చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. ఎప్పుడు కనబడతా ఉంటాయి, ఇవి రోడ్డుకే ఉంటాయన్నమాట. పెద్ద పవర్ స్టేషన్ చాలా పెద్ద పెద్ద గొట్టాల్లో అలా ఉంటాయన్నమాట, ఎదురుగుండాగానే కనబడతాయి. ఇంకా మనకేంటంటే కర్ణాటక మిడిల్ నుంచి వెళ్తూ ఉంటాము, మళ్ళీ తర్వాత క కర్నూలులో ఉంటుందన్నమాట మనకి మంత్రాలయం వచ్చేసి. మేము స్టార్ట్ అయినప్పుడు చాలా ఎండ ఉంది, బట్ మిడిల్లో మాత్రం వర్షం స్టార్ట్ అయిందనమాట. ఉండి ఉండగానే ఆ ఒక్క ఊళ్ళో మాత్రమే పడింది, మళ్ళీ అటువైపున లేదు ఇటువైపున లేదు. మేము మధ్య మధ్యలో ఆగుతూ ఒక చోట అలాగా అందరం కలిసి అలా వెళ్తూ ఉన్నాము. వర్షం కొంచెం ఒక చోట ఆగిన తర్వాత కాస్త టీ తాగుదామని చెప్పేసి ఆగిపోయాము. ఇక్కడ ఈవినింగ్ అలాగైంది. వరి పైరు అలా చూడగానే రోడ్డు పక్కన అసలు ఆగలేకపోయా, అలాగే వెళ్ళిపోతూనే ఉన్నానన్నమాట. అక్కడ ఏంటంటే ఈ పొలం వాళ్ళు పక్కనే ఉన్నారు. అయితే ఏమంటారో అని కొంచెం భయపడుతూ అలా వెళ్ళాను. అయితే వాళ్లకు కన్నడ లాంగ్వేజ్ మాత్రమే వచ్చేమో, తెలుగు రాదనుకున్నా అని నేను సైలెంట్గా ఉండి నేను మా వారితో చెప్తా ఉన్నా, ఇక్కడ ఏదో వైర్ లాగా ఉందండి, కరెంట్ షాక్ ఏమైనా ఉందేమో అంటే, లేదమ్మా కరెంట్ షాక్ ఏం లేదు, చక్కగా మీరు ఫొటోస్ దిగండి కోసిస్తానని చెప్పి వాళ్ళే దగ్గరుండి అలా వైరి కొమ్మ అది కోసిచ్చారనమాట. నాకు పెద్ద ఇష్టం లేదు, ఎందుకంటే అవి గింజలు తయారవుతాయి కదా, బాధేస్తుంది. ఇదిగో ఇక్కడ ఆగాం కదా, మళ్ళీ ఒక చోట అక్కడ టీ లేదని మళ్ళీ ముందుకెళ్ళిపోయాము. ఈ టైంలో అద్వితమ్మ నా దగ్గరికి వచ్చింది. మళ్ళీ ఇంకొక చోట ఆగి అక్కడ మేమంతా కొంచెం ఇక్కడంతా తాటి బెల్లంతో చేసిన టీ కాఫీలు అవి దొరుకుతున్నాయి, బాగా అనిపించింది. ఇంకా కొంచెం దగ్గరలో ఉన్నాం మంత్రాలయంకి. ఇంకా ఈ బ్రిడ్జ్ భలే ఉంటుందన్నమాట, వెళ్ళిన ప్రతిసారి కూడా. రీచ్ అయిపోయాం మంత్రాలయము. బేసిక్గా మంత్రాలయంలో రాఘవేంద్ర స్వామి మఠం అన్నమాట. చాలా బాగుంటుంది టెంపుల్. మేము వెళ్ళిన ఆఫ్టర్ సెవెన్ ఇయర్స్కి చాలా డిఫరెన్స్. అంతకు మునుపంతా చాలా చాలా డిఫరెంట్గా ఉండేది, అసలు కొన్ని గుర్తు కూడా లేవు. ఇప్పుడు మాత్రం చాలా చాలా చక్కగా ఈ శిల్పాలు చెక్కడము, ఆ పెయింటింగ్స్ ఎలా ఉందంటే ఇట్లా బ్రైట్ బ్రైట్ కలర్స్ కాదు, చాలా లైట్గా అలా ఉందన్నమాట, బాగుంది. ఇంకా ఇప్పుడు ఈవినింగ్ అది ఇప్పుడిప్పుడే సూర్యాస్తమయం అవుతుంది. కాసేపటి తర్వాత లైటింగ్స్కి అసలు ఎంత అందంగా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. మేము ఇంకా దర్శనంకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ దర్శనం ఎర్లీ మార్నింగ్ ఫైవ్ నుండి స్టార్ట్ అవుతుంది నైట్ నైన్ వరకు. కానీ మిడిల్లో టూ టు ఫోర్ వరకు గ్యాప్ ఉంటుందన్నమాట. టూ టు ఫోర్ క్లోజ్ చేస్తారు, మళ్ళీ తర్వాత నార్మల్గానే ఓపెన్ చేస్తారనమాట. ఈ ఆవులైతే ఎంత బాగున్నాయో అసలు, పిల్లలైతే ప్రతి ఒక్కరు అలా టచ్ చేసి నమస్కారం చేస్తున్నారు. ఇవి చిట్టి ఆవులు ఉంటాయి కదా, అవి కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట, భలే అనిపించాయి. ఇక్కడంతా ఇప్పుడు సమ్మర్ కదా, వీళ్ళు ఈ మ్యాట్ అది వేసారనమాట, కాళ్ళు అవి కాలకుండా. కానీ వచ్చిన వర్షానికి అదంతదిగో రంగలా వెలిసిపోయింది. ఇంకా టెంపుల్లోకి ఎంటర్ అయిపోయాము.
టెంపుల్ గోపురం అంతా బంగారంతోనే ఉంటుంది. మళ్ళీ ఈ ఈ చుట్టుపక్కల అంతా కూడా పైన చూసారు కదా, ఇదంతా బంగారు తొడుగు రీసెంట్ డేస్లో చేసినట్టున్నారు. అంతకు మునుపైతే లేదు అసలు. ఇదంతా కూడా ఇదిగో మ్యూజియం లాగా ఇలా పక్కన పెట్టున్నారనమాట. రాముల వారిది, కృష్ణయ్యది, ఇలా గోకులం లాగా ఇవన్నీ కూడా గుడి చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు వీటన్నింటినీ చూడొచ్చు. ఇవి టెంపుల్కి రైట్ సైడ్లో ఉంటాయి. మేము దర్శనం తర్వాత బయట కూర్చున్నాం, వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు అంతా స్వామివారికి ఊరేగింపు సేవలు ఉంటాయి. ఫస్ట్ ఇదిగోండి వెండి ఏనుగు మీద. ఒకప్పుడు రియల్ ఏనుగు మీద మాత్రమే స్వామివారిని ఊరేగించేవారు. ఇప్పుడు ఏమైందో ఆ స్టోరీ నాకు పెద్దగా తెలియదు. నిజమైన ఏనుగుతో చేసేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు మాత్రం వెండి ఏనుగు అన్నీ చాలా చాలా రకాలు, అంటే పంచలోహ రథము, అలాగే బంగారు రథము, వెండి రథము, ఇవన్నీ కూడా ఒక నాలుగైదు రథాల మీద స్వామివారిని ఊరేగిస్తారనమాట. ఈవినింగ్ సెవెన్ నుండి ఈ ప్రోగ్రామ్స్ అవి ఉంటాయి. దర్శనం మాత్రం ప్రతి ఒక్కరికి ఫ్రీ దర్శనం అండి. దర్శనం టికెట్సే లేవు. ఒకవేళ మనం ఏమైనా సేవలు చేసుకోవాలి అనుకుంటే వాటికి సపరేట్గా టికెట్స్ అవి తీసుకోవాల్సి ఉంటుంది. రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఫుడ్ కూడా దేవస్థానం దగ్గరే ఉంటుంది. చాలా చాలా మహిమగల స్వామి. ఆ స్వామిని అలా రథం మీద, బంగారు రథం, వెండి రథం మీద అలా ఊరేగిస్తూ ఉంటే అసలు చూడడానికి రెండు కళ్ళు చాలలేదు. చాలా చాలా ఒక రకమైన ఫీలింగ్ అనిపించింది అనమాట. అలా ఒక రౌండ్ అలా వేసేసి మళ్ళీ ఇంకొక రథం మీదకి మార్చి మళ్ళీ హారతిచ్చి చాలా బాగా అనిపించింది. చాలా చాలా అదృష్టంగా ఫీల్ అయ్యాను అనమాట. గర్భగుడిలో కూడా దర్శనంకి తోపులాట అది ఏం లేదు. చాలా చక్కగా సాదా సీదాగా వెళ్ళిపోవచ్చు. అయితే జెంట్స్కి ఏంటంటే షర్ట్ అది ఉంచుకోకూడదు అనమాట ఒంటి మీద. అయితే మేము అక్కడ స్టే చేస్తాము, రూమ్ తీసుకొని నిద్ర చేస్తాము అవేం అనుకోలేదు. జస్ట్ అలా వెళ్ళి స్వామిని దర్శించుకొని వచ్చేద్దాం అనుకున్నాం అంతే. ఇంకా ఈ సేవ ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత మేము బయటకు వచ్చాము. బయట ఇంకా సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు ఇంకా అలాగా అంతా దర్శనం చేసుకోవడానికి చాలా చాలా ప్లేసెస్ ఉంటాయి. అలాగే ఇక్కడ ఒక మ్యూజియం కూడా ఉంటుంది రాఘవేంద్ర స్వామిది, అది కూడా చూడొచ్చు. తర్వాత ఇదిగోండి భోజనశాల అనమాట. ఇక్కడ సాంబార్ రైస్ అలాగే దధ్యోజనము. అక్కడే ఇంకా మేము డిన్నర్ కూడా చేసేసి కొంచెం లిటిల్ షాపింగ్ అనమాట. మనం వచ్చామంటే ఏదో ఒకటి అవసరం ఉన్నా లేకపోయినా ఇంట్లో ఎన్నున్నా <laughs> తీసుకోవాలనిపిస్తుంది కదా. అలా బ్యాంగిల్స్ ఒకటి తీసుకుందామని చెప్పి నేను, కవి, అత్తమ్మ ముగ్గురం కూడా ఇక్కడ వచ్చేసాము. పిల్లలు మాత్రం ఏమీ అడగలేదు. అలా సాదా సీదాగా మంత్రాలయ దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇది నెక్స్ట్ డే అనమాట, చెల్లి వాళ్ళ ఇంట్లో. నైట్ మేము ఇంటికి వచ్చే వరకు దాదాపు ట్వెల్వ్ థర్టీ అలా అయినట్టుంది. అయితే మాకు దారి పొడవునా వర్షం పడుతూనే ఉంది. అలా జర్నీ సాగిందనమాట. ఇంక ఇక్కడ ఇదిగోండి కొంచెం మెల్లగానే అందరం నిద్ర లేచి ఫ్రెష్ అయిపోయి టిఫిన్ తినేసి ఇంకా అలా ముచ్చట్లు పెడతా కూర్చున్నాము. పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేశారు. వాళ్ళు ఇంకా ఆడుకుంటూనే ఉన్నారనమాట. ఇదిగోండి ఇక్కడ నేను కిచెన్లోకి వచ్చేసా. కవి వంట చేస్తుంది. చికెన్ ఒకటి చేసేసి బగారా రైస్ మటన్ ఏమో అత్తమ్మ చేసి పెట్టేసింది అనమాట. కవి తర్వాత చికెన్ చేస్తూ ఉండింది. ఇంకా మేము లంచ్ చేసిన తర్వాత ఇంకా కొద్ది టైం ఉండి నెక్స్ట్ డే అలాగా రిటర్న్ అయిపోయాము. బాగుంటుంది కవి వాళ్ళ ఇల్లు. Last year just one year అయింది అంతే. ఈ మంత్లో వన్ ఇయర్ అయిపోతుంది ఇంట్లోకి వచ్చి వీళ్ళు. ఆల్రెడీ నేను హోమ్ టూర్ అది కూడా పెట్టున్నాను అనమాట వీళ్ళది. ఇంకా హైదరాబాద్లో ఎప్పుడూ ఇంట్లోనే ఉండి ఉండి కాస్త బోరింగ్గా అనిపిస్తుంది కదా, ఇక్కడికి వచ్చి చాలా రిలాక్స్డ్గా అనిపించింది. అలా స్వామివారి దర్శనం అయింది. ఇటు కవి వాళ్ళ ఇంట్లో ఒక రెండు రోజులు ఉన్నట్లు జరిగిందనమాట. ఇక్కడైతే ఇంకా మేము మా ముచ్చట్లు అటు ఇటు సాగుతూనే ఉన్నాయన్నమాట. అటు కిచెన్లోకి వెళ్ళేసి అక్కడ నన్ను ఏం చేయనిస్తే కదా, ఏమి చేయనివ్వట్లేరు వాళ్ళు, ఇంకా వాళ్ళే చేసేసుకుంటున్నారు ఏదో ఒకటి. ఇదిగో ఇంకా ఏదో ఏదో ఒకటి మాట్లాడుతూ కూర్చున్నాము. ఇక్కడ పక్షి అయితే ఇది చెల్లి ఆన్లైన్లో తెప్పించిందట పక్షి గూడు. లేదంటే ఇవి ఏంటంటే మొత్తం గూడు కట్టేస్తున్నాయంట ఇంట్లోకి వచ్చి ఫాల్ సీలింగ్ దగ్గర అలాగా. అదొకటి భలే అనిపించింది. ఇదిగోండి మేము తీసుకున్న బ్యాంగిల్స్ అనమాట నిన్న. బాగున్నాయి. ఏవి తీసుకున్నా హండ్రెడ్ రూపీస్ అంట. నేను ఒక రెండు డజన్లు తీసుకున్నాను. ఇదొకటి నేను తీసుకున్నా, అలాగే ఇది ఒక రెడ్ ఒకటి, ఇది చెల్లెలు తీసుకుందనమాట. సేమ్ కలర్ రెడ్ తను తీసుకుంది. గ్రీన్ బ్యాంగిల్స్ వచ్చేసి అత్తమ్మ తీసుకున్నారనమాట. అందరివి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ బ్యాంగిల్స్. ఇంకా ఇలా ఇంతవరకే shopping చేసాం, ఏం పెద్దగా ఏం తీసుకోలేదు. పరిమళ ప్రసాదం అది తీసుకున్నాం అంతే. ఇంకా తర్వాత నేను చెల్లి కలిసి బోల్డన్ని ముచ్చట్లు పెట్టుకున్నాం. పిల్లలేమో అందరూ స్విమ్మింగ్కి వెళ్ళారనమాట, వాళ్ళ నాన్నలు తీసుకుని వెళ్ళిపోయారు. ఇక నలుగురు లేరు కదా, ఇల్లు చాలా బోసిపోయింది, సైలెంట్గా ఉంది అలాగా. ఒక చోట ఇంకా అక్క చెల్లెళ్ళం కలిసామంటే ఎలా ఉంటాయి ముచ్చట్లు చెప్పలేం కదా, అసలు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాం కంటిన్యూస్గా. కిచెన్లోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా. ఇంకా మాకు ఇక్కడ కొంచెం ఫ్రీ టైం దొరికింది. ఇంకా సరే అని చెప్పేసి ఆల్బమ్స్ అవి తీసుకురమ్మన్నా. అయితే అన్నీ పాతింట్లోనే ఉండిపోయాయి అనింది. సరే చిన్నప్పుడుది పిల్లలు చిన్న చిన్న పిక్స్ ఉంటాయి కదా, అంటే కవి వాళ్ళది ఫోటో స్టూడియో అనమాట. ఆ పిక్స్ అవి అప్పుడప్పుడు మా అమ్మ తీసిన ఫొటోస్ అవి చిన్న చిన్నగా కడిగించారనమాట. వాటిని చిన్న ఆల్బంలో స్టోర్ చేశారు. అవి చూస్తూ వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. చిన్నప్పుడు వాళ్ళు భలే ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉంటారు కదా, అవన్నీ గుర్తు చేసుకున్నాం. అనిరుద్ ఇలా అనేవాడు, అద్వి ఇలా ఉండేది, ఆదిశ్వర్ ఒకలాగా అని అవన్నీ గుర్తు చేసుకుంటూనే ఉన్నాం అనమాట. సో ఇలా ఒక టూ త్రీ డేస్ అయితే మంచిగా టైం స్పెండ్ చేసేసి అప్పుడు మేము హైదరాబాద్కి వచ్చి ఆ తర్వాత శ్రీరామనవమి సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. అందుకని ఫస్ట్ మనము పండగ వ్లాగ్ అనేది పెట్టేసి తర్వాత నేను దీన్ని అప్లోడ్ చేస్తున్నా. ఆల్రెడీ షార్ట్స్లో కూడా అడిగున్నారండి, నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను ఆల్రెడీ మంత్రాలయంది, దాన్ని చూసి ఈ వ్లాగ్ ఎప్పుడు పోస్ట్ చేస్తారు అని అడిగారు. సో ఇదే అండి మన ఈరోజు వ్లాగ్ వచ్చేసి. మీలో ఎంతమంది రాఘవేంద్ర స్వామి దర్శనం చేసుకుని ఉన్నారో కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను.